బ్రేకింగ్ న్యూస్. కొద్దిసేపటి క్రితమే TDP ఆఫీస్కు చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి వైఎస్ విజయమ్మ గారు మరి TDP ఆఫీస్కి ఎందుకు చేరుకున్నారు అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మొన్న నాలుగవ తారీఖున మరి కౌంటింగ్ జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఎంతో ఘన విజయంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి సీఎం పదవిని ఆహ్వానించబోతున్నాడు. అయితే ఈ క్రమంలోనే మన సీఎం జగన్ గారు ఓడిపోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. అయితే తన కొడుకు ఓడిపోయాడు అనే వార్త తెలిసి కూడా మరి వైఎస్ విజయమ్మ గారు ఇలా రియాక్ట్ అవుతారని అస్సలు అనుకోలేదు. రాజకీయం అన్నాక గెలుపు ఓటమి సహజం అంటూ కూడా మరి ఎంతో హుందాగా మాట్లాడారట. ఎంతైనా కూడా మరి ఉన్నతమైన వ్యక్తి భార్య వ్యక్తిత్వం కలది మన వైఎస్ విజయమ్మ గారు. ఎంత ఉన్నతంగా ఆలోచిస్తారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి ఎవరు గెలిచినా సరే ప్రజలకు మేలు చేసేవారే ప్రజల మనిషి అవుతారు అంటూ కూడా మరి ఎంతో హుందాగా మాట్లాడారట. అంతేకాకుండా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేశారట. మరి ఎంతో ఉన్నతంగా ఉన్నతమైన మనసుతో ఆలోచించి వైఎస్ విజయమ్మ గారు చేసిన వాక్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ విషయం తెలిసి మరి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు అభిమానులు సైతం. ఎంతైనా ఉన్నత వ్యక్తిత్వం కలవారు ఉన్నత వ్యక్తిత్వంగానే ఆలోచిస్తారు అంటూ కూడా మరోసారి సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.